హలో అస్సలం వాలేకుమ్, welcome back to my channel Mizba"s mini world. ఏంటిది అనుకుంటున్నారా? అదే అండి, నేను చెప్తాను కదా డిన్నర్ స్పెషల్ చింత చిగురు పప్పు అనేసి. సో అదే ఎలా చేయడం చూసేద్దాం రండి. కుక్కర్లో ఫస్ట్గా కడిగి పెట్టుకున్న బ్యాల్ అనేది వేసుకోవాలన్నమాట మనము. అండ్ ఆల్రెడీ చింత చిగురు కూడా వాష్ చేసి పెట్టుకుంటాము. దాంతోపాటు కారానికి తగినంత పచ్చిమిర్చి, చూసి మీరు భయపడిపోకండి, మా ఇంట్లో ఎక్కువ కారం తింటారు కాబట్టి ఎక్కువ వేస్తున్నారు. దాంతోపాటు వెల్లుల్లి అండ్ ఆనియన్స్ అండ్ టమాటాలు అనమాట. సో మీరు ఎప్పుడైనా చేసుకొని తిన్నారా? దీంతోపాటు వంకాయ అనేది వేసిందనమాట అమ్మ. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నేనేం అబద్ధం చెప్పట్లేదు, ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఏమో అని చెప్పి అప్పుడనే కదా తెలుస్తుంది మీకు కూడా బాగుందా లేదా, వీరు అబద్ధం చెప్తున్నారా అనేసి. సో ట్రై చేసి చూద్దాం ఏమైపోతుంది. సో పసుపు, ఇంకా ప్రభాస్ చెప్తారు కదా, ప్రేమిస్తాం, ప్రేమిస్తే ఏమేమి పోతుంది, తిరిగి వాళ్ళు మనల్ని ప్రేమిస్తారు. సో అలానే ఇది కూడా ట్రై చేసి చూడండి, బాగుంటే అగైన్ చేసుకొని తినచ్చు, లేదంటే ఓకే నో వద్దు అని చెప్పి సైలెంట్ అయిపోవచ్చు. ఇది వచ్చి మేము జీలకర్ర మెంతుల పొడి అనమాట. సో ఆల్రెడీ ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తున్నాను, అది ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, సో వెళ్ళి ఒకసారి చూసేయండి. సో ఇంకా మనము వాష్ చేసి పెట్టుకున్న చింత చిగురు కూడా దీంట్లో వేసేయాలన్నమాట. ఎక్కువ పుల్లగా ఉంటుందనేసి టమాటాలు ఎక్కువ వేస్తారు. అండ్ మనం చింత చిగురు మనకి ఎంత కావాలో అంతే వేసుకోవాలి, లేదంటే చాలా పుల్లగా అయిపోతుంది. చింతపండు వేయాల్సిన అవసరం ఉండదు, చింత చిగురు చాలా పుల్లగా ఉంటుంది కాబట్టి కుక్కర్లో పెట్టేస్తున్నాము ఈజీగా అయిపోవాలనేసి. ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తుంది కదా. అండ్ దాంతోపాటు ఉప్పు అనమాట, సాల్ట్, తగినంత సాల్ట్ వేసుకోవాలి. అండ్ ఇంకా తగినంత వాటర్ వేసుకోవాలన్నమాట. ఇంకా తగినంత వాటర్ కూడా వేసుకొని ఇంకా మూత పెట్టేసి విజిల్స్కి అయితే పెట్టేయాలి. ఒక 2-3 విజిల్స్ పెడితే సరిపోతుంది. చూస్తున్నాం కదా బాగా ఉడికిపోయి ఉంటుంది. సో ఇంకా మనము దాంట్లో ఇది వచ్చి పాముకోవాలన్నమాట. పప్పులు ఉంటుంది కదా, దాంట్లో మనం పాముకోవాల్సి ఉంటుంది. నీళ్ళంతా వడగట్టేసి దీన్ని మాత్రం మనం బాగా పాముకోవాలన్నమాట. మీరు కావాలంటే వంకాయని స్కిప్ చేసుకోవచ్చు, అదేం వేనే I mean compulsory అని కాదు, బట్ టేస్ట్ బాగుంటుందని వేస్తున్నాం అనమాట. సో ఎప్పుడు ఒకేలా కాకుండా ఈసారి ఇలా కూడా ట్రై చేసి చూసేయండి, ఎలా వస్తుంది ఏమని తెలుస్తుంది కదా టేస్ట్ అనేది. సో ఇంకా మనం బాగా పామేస్తాం, చూస్తున్నారా. మనం దీనికి తాలింపు అనేది వేసుకోవాలన్నమాట. తాలింపు కోసం ఫస్ట్గా మనం ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అనేది పట్టుదన్నమాట మనకి.
ఇంకా తెలిసిందే కదా, మనము ఎప్పుడు పోపు వేసుకోవాలన్నా ఎలా వేసుకుంటాం తాలింపు అనేది. సో అంతే అనమాట. జీలకర్ర వేసుకొని అందులో సాసు వేసుకోవాలి ఫస్ట్గా. సాసు వేసుకున్నాక మనకు జీలకర్ర వేసుకోవాలన్నమాట. ఇంకా మనం ఫస్ట్గా కట్ చేసి పెట్టుకుంటాం కదా, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా ఏం మస్ట్ అండ్ వేయాలని ఏమి ఉండదు, టేస్ట్ కోసం వేసుకుంటాం అనమాట. ఇంకా మనం ఆనియన్స్ ఎంత బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది మనకి కమెంట్లో చెప్పేయండి. అండ్ ప్లీజ్ నా వీడియోస్ చూసే వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, లైక్ చేసి కమెంట్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకండి. Thank you.